ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 5వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర మాఘశుద్ధ అష్టమి. ఈరోజు సౌమ్యవాసరే, బుధవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం సరిగ్గా 2:30 అయింది. భక్తుని నోట భగవద్గీత. ఈరోజు శ్రీమద్భగవద్గీతలో ప్రథమాధ్యాయం అర్జున విషాద యోగం మనం చదువుకుంటూ ఉన్నాము. ఈరోజు అర్జున విషాద యోగంలో 16వ శ్లోకం నుంచి 21వ శ్లోకం వరకు పాడుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో కృష్ణం వందే జగద్గురుం. 16వ శ్లోకం. అనంత విజయం రాజా కుంతీ పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ. ఈ శ్లోకానికి తాత్పర్యం, పాండవ పక్షాన రాజైన కుంతీపుత్రుడు యుధిష్ఠిరుడు అనంత విజయము, నకులుడు సుఘోషము, సహదేవుడు మణిపుష్పకము అనే శంఖాలను పూరించారు. కాశ్యశ్చ పరమేశ్వాస శిఖండీ చ మహారథా ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితా. 17వ శ్లోకానికి మేటి విలుకాడైన కాశీరాజు, మహారథి అయిన శిఖండి, ఓడిపోవడం అనేది ఏనాడు ఎరగని మహావీరుడైన ధృష్టద్యుమ్న, విరాట, సాత్యకులు, ఇంకా ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహు సంఖ్యాం దద్భు పృథక్ పృథక్. 18వ శ్లోకానికి తాత్పర్యం: ద్రుపదుడు, ద్రౌపది కొడుకులైన ఉపపాండవులు ఐదుగురు, ఇతరులైన రాజులు, యోధాగ్రేసరుడైన సుభద్ర కొడుకు అభిమన్యుడు, వీళ్ళంతా వేరువేరుగా తమ తమ శంఖాల్ని అనేక పర్యాయాలు పూరించారు. ఇప్పుడు 19 శ్లోకం. సఘోషో ధార్తరాష్ట్రాణం హృదయాని వ్యధారయత్ నభశ్చ పృథ్వీం చైవ తుములో వ్యనునాదయత్. 19వ శ్లోకం యొక్క తాత్పర్యం: ఆ శంఖధ్వని కౌరవుల గుండెలను చీల్చివేస్తూ భూమ్యాకాశాలను నుండి ప్రతిధ్వనించింది. ఇక 20, 21 రెండు శ్లోకముల యొక్క అర్థాలు కూడా తెలుసుకుందాం. అధ వ్యవస్థితాన్ దృష్ట్యా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజ ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవ హృషీకేశం తదా వాక్యమిదమాహ మహీపతే. సేనయో అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత యావదేవదేతాన్నిరీక్షేహం యోద్ధుకామా నవస్థితాన్. అంటే ఈ 20, 21 రెండు శ్లోకముల యొక్క తాత్పర్యములు ఇలా ఉన్నది. ఓ రాజా, ఆ వ్యవస్థ పిమ్మట కపిధ్వజుడైన అర్జునుడు కౌరవులను చూస్తూ శస్త్రాదులను ధనస్సును ధరించి కృష్ణునితో, ఓ అచ్యుత, మన రథాన్ని ఒకసారి రెండు సేనల మధ్య నిలుపుమని అడిగాను. ఈరోజుకు ఇలా సమాప్తం చేసుకుందాం. మరొక రోజు మరికొన్ని శ్లోకాలను పాడుకొని తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సెలవు.